యహోశువ మూడవ అధ్యాయము యహోశువ వేకువను లేచినప్పుడు అతడును ఇస్రాయేలీలందరను క్షితిమ నుండి బయలుదేరి యోర్ధనుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి మూడు దినములైన తరువాత నాయకులు పాలిములో తిరుగుచూ జనులకు ఎలాగునా ఆజ్ఞాపించి మీరు మీ దేవుడైన యహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకుని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలను మీకును దానికిని దాదాపు రెండు వేల కొలమూరల ఎడముండవలను మీరు వెళ్ళుత్రోవా మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు మీరు దానిని గుర్తుపట్టవలను గనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడువరాదు మరియు యహోషువా రేపు యహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయను గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకునడని జనులకు ఆజ్ఞ ఇచ్చను మీరు నిబంధన మందసమును ఎత్తుకుని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకుని ప్రజల ముందర నడిచిరి అప్పుడు యహోవా యహోషవుతో ఇట్లనెను నేను మోషేకు తోడయ్యుండునట్లు నీకునూ తోడయుందునని ఇస్రాయేలీలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయం మొదలుపెట్టేదను మీరు యోర్ధాను నీళ్ళ దగ్గరికి వచ్చి యోర్ధానులో నిలువడని నిబంధన మందసమును మోయు యాజకులకు ఆజ్ఞాపించుము కాబట్టి యహోశివా మీరు ఇక్కడికి వచ్చి మీ దేవుడైన యహోవా మాటలు వినుడని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించి వారితో ఇట్లనను సర్వలోక నాధుని నిబంధన మందసము మీకు ముందుగా యోర్ధనను దాటబోచున్నది గనుక గల దేవుడు మీ మధ్యనున్నాడనియు ఆయన నిత్యముగా మీ ఎదుటి నుండి కనానీయులను హిత్తియులను హివ్వీయులను పెరిజీయులను గెర్గేశీయులను అమేరియులను యోబోసీయులను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకుందరు కాబట్టి ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనిషిని ఇస్రాయలీల గోత్రములలో నుండి పన్నిద్దరు మనుషులను ఏర్పరచుకున్నది సర్వలోకనాథుడగు నిబంధనామందసమును మోయు యాజకుల అరకాళ్ళు యోర్ధను నీళ్లను ముట్టగానే యోర్ధను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్ళు ఆపబడి ఏకరాశిగా నిలిచను కోతకాలం యోర్దాను దాని గట్లన్నిటి మీద పొర్లిపారును నిబంధన మందసమును మోయు యాజకులు జనులకు ముందు వెళ్ళగా యోర్దానును దాటుటికై జనులు తమ గుడారములలో నుండి బయలుదేరి అప్పుడు ఆ మందసమును మోయువారు వారు యోర్ధానులో దిగిన తరువాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచన మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారే తాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను లవణ సముద్రమును అరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను జనులు ఎరుగో ఎదుటను దాటగా ఎహోవా నిబంధన మందసమును మోయు యాజకులు యోర్ధాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి జనులందరూ యోర్దానును దాటుట తుదమట్టు వరకు ఇస్రాయేలీలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి యహోశివ మూడవ అధ్యాయము సమాప్తము